భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతిని ఆచరిస్తే గోదానం చేసినంత ఫలితం దక్కుతుందని ముసలినాయుడు పాలెం శ్రీ వంశీకృష్ణ దేవాలయ చైర్మన్ కిలాని ముసలయ్య అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ డెబ్బై ఐదు వార్డ్ ముసలినాయుడు పాలెంలో శ్రీ వంశీకృష్ణ దేవాలయం అధ్యక్షుడు కిలాని ముసలయ్య ఆధ్వర్యంలో గత పది రోజులుగా నిర్వహిస్తున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నేటితో ముగిశాయి. ముందుగా ఆలయ ఆవరణలో మహిళలు, యువత ఉట్టిని కొట్టి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముసలినాయుడు పాలెంలో శ్రీకృష్ణ దేవాలయం స్థాపించి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుందని, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం శ్రీకృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ పది రోజుల పాటు నిర్వహించిన శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం, తప్పెలగుళ్ళు, బసవన్న ఊరేగింపు, శ్రీకృష్ణుడు, గోపికల వేషధారణ అందరినీ ఆకట్టుకున్నాయి. అప్పట్లో శ్రీకృష్ణాష్టమి వేడుకలు గ్రామాలకే పరిమితం అయ్యేవి అని నేడు ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి శ్రీకృష్ణ భగవానుడు అని అన్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గాజువాక వైసీపీ ఇన్ఛార్జి తిప్పల దేవన్ రెడ్డి, ఊరుకోటి శ్రీను, కిలాని రాజు, వరలక్ష్మి, నమ్మి సన్యాసిరావు, ఊరుకోటి వెంకట్రావు, కోన చిన అప్పారావు, కాతా బాలకృష్ణ మరియు గ్రామ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ వంశీకృష్ణ సేవా సంఘం ముసలినాయుడుపాలెం గ్రామంలో మరి గత పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు కూడా మరి పది రోజుల పాటు కార్యక్రమాలు ఇక్కడ అనుపోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కూడా కార్యక్రమం జరుగుతున్నాయి. మరి అదేవిధంగా నిన్న జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన బోడే రామచంద్ర గారు విచ్చేశారు. మరి ఆ దానికి కూడా కార్యకర్తలు గాని ఇక్కడ విచ్చేసిన భక్తులు గాని అతను స్వాగతం పలకడానికి కూడా పెద్ద సంఖ్యలో వెళ్ళి స్వాగతం పలికినారు. మరి అదే రోజు అందరూ కూడా ఆ రోజు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా భాగంలో పాల్గొన్నారు. మరి ఈ రోజు అయితే అనుపు ఉత్సవాల్లో కూడా భాగంగా ఇక్కడ ఈ రోజు మరి స్వామి గడ్డలు గాని ఆ కోలాటము, మరి వేషధారణ, శ్రీకృష్ణ వేషధారము, గరిడీలు, తప్పుడు గుళ్ళు, కోలాటంతో అందరూ కూడా ఈ రోజు ముగింపు ఉత్సవాలు మన గ్రౌండ్ లో శ్రీకృష్ణ గ్రౌండ్ లో జరుగుతున్నాయి. అదే విధంగా ఇక్కడ విచ్చేసిన భక్తులందరూ కూడా మరి ఆ స్వామివారి శ్రీకృష్ణ ఆశీస్సులు అందరూ కూడా ఉండాలి. మరి ప్రతిరోజు కూడా భక్తుల్ని పూజించాలంటే మరి ఇంట్లో ఉన్న దేవుళ్ళు కూడా ప్రతిరోజు శ్రీకృష్ణ భగవాన్ కూడా చాలా మంది దేశంలో పూజిస్తుంటారు.
ఈ కార్యక్రమాలు జరగడానికి గల కారణం కృష్ణాష్టమి సందర్భంగానే రోజుకి ఈ రోజుకి పది రోజులు అవుతుంది కార్యక్రమాలు జరుగుతుంది. ఇవాళకి పది రోజులు అయింది.
ప్రారంభించిన రోజు నుంచి చాలా అత్యద్భుతంగాను పొద్దుట పూజ, అలాగే తులసి దళాలతోని సహస్రనామాలతో రోజు నిత్యం పూజలు జరిగాయి పొద్దుట సాయంకాలం. ఆ తర్వాత చాలా గొప్ప వ్యక్తి మన దేవాలయానికి రావడం, అనుపమ్ యాదవ్ గారు తీసుకురావడం, రామచంద్ర యాదవ్ గారు మన దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని అలాగే స్వామివారి తాలూకా ఆశీస్సులు తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళి స్టేజ్ మీదన ఆయన మంచి ప్రోగ్రాం అనేది చెప్పి మన దేవాలయానికి అతి అద్భుతమైనటువంటి చిరస్థాయిగా ఆయన పేరు ఉండేది ఉండిపోయేటట్టుగా ఆయన మనకి ధ్వజస్తంభం కూడాను ఈ సందర్భంలోని.
పెదగంట్యాడ మండలంలో ముసలినాయుడుపాలెం గ్రామంలో ఐదు డెబ్బై ఐదు వార్డులో శ్రీ వంశీకృష్ణ మహోత్సవాలు పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇప్పటి వరకు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అన్న సమారాధన కూడా పెట్టడం జరిగింది. బోడి యాదవ్ గారు, రామకృష్ణ యాదవ్ గారు ఇచ్చేశారు. ఆయన రాకతో చాలా ఆనందంగా ఉన్నాం. ఈ రోజు ముగింపు కార్యక్రమం కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ సంవత్సరమే కాదు, రెండు వేల పద్దెనిమిది నుంచి గుడి స్థాపించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా గ్రామస్తులు కూడా చాలా సపోర్ట్ చేస్తూ అన్ని రకాలుగా చాలా అన్ని రకాలుగా అన్ని విధాలుగా కూడా ఇప్పటి వరకు జరుపుకోవడం జరిగింది. రెండు వేల రెండు వేల పద్దెనిమిది నుంచి కొత్త గుడి అయితే స్థాపించడం జరిగింది. అప్పటి వరకు కూడా చిన్న చిన్న గుడి బ్యాక్ సైడ్ ఉంది, ఉన్నా కూడా ఎప్పుడూ కూడా ఇదే అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఈ మహోత్సవం ఎప్పుడు కూడా ఆగలేదు ఇప్పటి వరకు కూడా. అయితే చాలా అద్భుతంగా ఉంటారు. ఏ ప్రతి విషయంలో కూడా వాళ్ళు ముందడుగే వేస్తారు. అన్న సమారాధనే కాదు, మహోత్సవమే కాదు, ఏదైనా ప్రతి చిన్న విషయంలో చుట్టుపక్కల గ్రామంలో ఉన్న అన్ని మహిళలు కూడా చాలా సపోర్ట్ గా ఉంటారు.